అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఈ మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో అదృష్టాన్ని ఆపడం అనేది ఎవరి తరం కాదు అని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకంటే ఊహించని విధంగా వీరి యొక్క లైఫ్ లో అనేక మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. జ్యోతిష్య ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు, అంటే కుజుడు. ఈ కారణంగా వీరికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఊహించని లాభాలు పొందుతారు. అయితే ఖర్చులు కూడా ఎక్కువగా పెరుగుతాయి. గత ఏడాదితో పోల్చుకున్నట్లయితే కనుక ఇప్పుడు రాబోయేటటువంటి ఈ ఉగాది తరువాత చాలా వరకు కూడా మంచి ఫలితాలనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి అశ్విని, భరణి నక్షత్రాలలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు ఉంటారు. వీరి యొక్క ఆదాయాన్ని చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఎనిమిది గాను, వ్యయం పద్నాలుగు గాను, రాజపూజ్యం నాలుగు గాను, అవమానం మూడు గాను ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి గ్రహచారం పరిశీలిస్తే వీరికి గురుబలం ఆశాజనకంగానే ఉండటం, శని రాహుకేతువుల ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలనేవి ఉండటం జరుగుతుంది. ఆర్థికంగా చాలా వరకు కూడా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తులవుతారని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఉన్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి వీరు బయటపడతారు. వీరికున్న అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఎవరెవరు ఎక్కడెక్కడైతే వీళ్ళకు అప్పులున్నాయో, చిన్నవి కానివ్వండి పెద్దవి కానివ్వండి, వాటన్నిటి నుంచి కూడా వీరు విముక్తులవుతారని చెప్పి చెప్పుకోవచ్చు. అందుకే వీళ్ళకి రుణ సమస్యల నుంచి విముక్తి లభించే యోగం కనిపిస్తూ ఉంది. ఇక వీరు కొత్త వాహనాన్ని కొనుక్కోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటూ కొనుక్కోలేకపోయామే అని బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వాహన యోగం అనేది కనిపిస్తోంది ఈ మేషరాశి వారికి. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశి వారు ఎక్కువగా పని మీద దృష్టి పెట్టి ఉంటారు. ఎక్కువ శాతం ఇంట్లో జరిగే ఏ కార్యక్రమాలకి తొందరగా వీరు అటెండ్ అవ్వరు. అలా ఉండేటటువంటి వీరు చాలా వరకు కూడా ఇంట్లో జరగబోయేటటువంటి చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. చాలా శుభకార్యాలు ఒక రకంగా వీరి చేతుల మీదే జరగడం కూడా వీరిని నిజంగా ఆశ్చర్యానికి గురిచేస్తాయని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చిత్తశుద్ధితో శ్రమిస్తే గాని ఆశించిన ఫలితాలు పొందలేకపోతారు ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వారు. ఎందుకంటే వారు ఆశించిన ఫలితాలు పొందడం కోసం ఎక్కువగానే వీరు శ్రమించినా కూడా కొన్ని కొన్ని పరిస్థితులు వీరికి అనుకూలతను కలిగించకపోవటం వల్ల వీరు ఆ పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి చాలా శ్రమించాల్సి వస్తూ ఉంటుంది. ఆ పరిస్థితులు అనేవి ఎలా వస్తాయి అంటే ఆఫీసులో మీ సహోద్యోగుల రూపంలో రావచ్చు, మీ పై అధికారుల రూపంలో రావచ్చు. ఇలా అనేక అనేకమైనటువంటి పరిస్థితుల్లో మీరు మీరు అనుకున్నది సాధించటానికి చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొని ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఈ యొక్క మేషరాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో చూస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు.
అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి వారికి చాలా వరకు కూడా అప్పుల సమస్యలు తీరిపోవడం, శుభకార్యాలు జరగడం, ఇక శ్రమిస్తే ఆశించని ఫలితాలు పొందలేకపోయాము అనేటటువంటి బాధ మాత్రం మిమ్మల్ని బాగా వేధిస్తూ ఉంటుంది. ఇక దంపతుల మధ్య సఖ్యత లోపం అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అకారణంగానే వీరి మధ్య కలహాలు వచ్చేస్తూ ఉంటాయి. దూరపు బంధువులతో సంబంధాలనేవి చాలా బలపడతాయి. తరచూ విందులు, వేడుకల్లో పాల్గొంటారు. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించాలి. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాల్ని అడ్డుకోవడానికి, వాటిని దాటుకోవడానికి, ఒక రకంగా చెప్పాలంటే వారు వారి యొక్క జీవితంలో వచ్చినటువంటి ఈ చిన్న చిన్న కలహాలని దాటుకుంటూ ఎక్కడా కూడా ఇబ్బంది కలిగించినటువంటి పరిస్థితుల్ని చక్కగా సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అలా వెళ్ళేటటువంటి క్రమంలో వీరు చాలా వరకు కూడా ఇబ్బందుల్నే ఫేస్ చేస్తారని చెప్పాలి. అలా ఫేస్ చేసేటటువంటి ఇబ్బందుల నుంచి వీరు బయటపడటం కోసం చాలా వరకు వీరు అనేకానేకమైన మార్గాలలో ఆదాయాన్ని పెంచుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తారు. ఇలా ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నంలో భాగంగానే వీరు ఒక్కొక్కసారి కుటుంబ సభ్యులకి విరోధం అయిపోతూ ఉంటారు. ఎందుకండి కుటుంబ సభ్యులకి విరోధం అయిపోవడం ఎందుకు అంటే వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టమవుతుంది. చాలా టైం తీసుకుంటారు. మీరు చేసే పనిని వారు అర్థం చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటారనమాట. అందువల్ల మీరు కాస్త బాధపడతారు. వాళ్ళకి తగిన విధంగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నామే, వారు అర్థం చేసుకోలేకపోతున్నారే అనేటటువంటి బాధ ఉండడం వల్ల ఇలా భార్యాభర్తల మధ్య సఖ్యతా లోపం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి చేసే పనిని మీ జీవిత భాగస్వామికి వివరంగా విశదీకరించి విపులంగా చెప్పండి. అప్పుడు మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కూడా రాకుండా ఉంటాయి. దూరపు బంధువులతో సంబంధాలు బలపడతాయి. తరచూ విందులు, వేడుకల్లో పాల్గొంటారు. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించాలి. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. విలువైన వస్తువులు అపహరణకు గురవుతాయి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. ఉద్యోగస్తులు పని విషయంలో ధ్యాస వహించాలి. ప్రలోభాలకు పోయి ఇబ్బందులకి గురి కావద్దని చెప్పబడుతోంది. నూతన వ్యాపారాలనేవి బాగా కలిసొస్తాయి. సొంతంగా ఏదైనా చెయ్యాలి అనే ఆలోచన కార్యరూపం దాల్చుతుందని చెప్పుకోవచ్చు. న్యాయ, వైద్య, సాంకేతిక రంగాల వారికి ఆర్థికంగా బాగుంటుంది. వ్యవసాయ రంగాల వారికైతే ఖరీఫ్ కంటే రబీ ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. విదేశీ సందర్శనలు, తీర్థయాత్రలు వీళ్ళకి బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అభయాంజనేయ స్వామి ఆరాధన అనేది చాలా వరకు కూడా కలిసొస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి గురుడి యొక్క ప్రభావంతో ప్రత్యక్షంగా గురువు యొక్క రవాణా అనేది జరగడం వల్ల మీ జీవితంలో గొప్ప ఫలితాలు వస్తాయి. ప్రారంభ మాసాల్లో అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. పెట్టుబడుల నుంచి మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. మీ ఇంట్లో ఆనందంగా ఉంటారు. మీ పెండింగ్ పనులు పూర్తవుతాయి. గురువు శుభ ప్రభావంతో కొత్త జంటలకు సంతాన భాగ్యాన్ని కూడా కలగజేయటం జరుగుతుంది. అయితే గురువు యొక్క ప్రభావం బాగుంటే ఏం జరుగుతుంది? పని విషయంలో మంచి ఫలితాలు అనేవి వస్తాయి. సో ఈ మేషరాశిలో ఉన్న వారికి పని విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. అంతేకాదండి, ఇంకా చెప్పాలంటే ఆర్థికపరమైన విషయాలు ఎప్పుడైతే మనకి చేతి నిండా హ్యాండ్ఫుల్గా వర్క్ అనేది ఉంటుందో అప్పుడు ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా మనకి ఎటువంటి ఇబ్బంది అనేది గోచరించదు. చాలా చక్కగా ఆర్థికపరమైన విషయాల్ని మనం అధిగమించగలుగుతాం గురువు యొక్క ప్రభావం వల్ల. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే శని యొక్క ప్రభావం ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం తీసుకున్నట్లయితే ఈ శని పదకొండవ స్థానం నుంచి రవాణా చేస్తూ ఉండడం, ఈ సమయంలో శని దేవుడు బలమైన స్థానంలో ఉండడం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితాలు అనేవి రానున్నాయి. గురువు శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ కారణంగా కొత్త ఏడాదిలోని మొదటి నాలుగు నెలలు అంటే ఉగాది తర్వాత మొదటి నాలుగు నెలలు కుటుంబంతో పాటు సమాజంలో కూడా మంచి గౌరవం లభిస్తుంది. సూర్యుని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే నవగ్రహాల్లో రారాజుగా పరిగణించబడేటటువంటి సూర్యదేవుడు ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఉన్నత స్థితిలో ఉండడం, ఇక ఉగాది తరువాత కొత్త ఏడాదిలో సూర్యుడు గురువు కలిసి గొప్ప రాజయోగాన్ని ఏర్పరచనున్నారండి. ప్రభుత్వ రంగంలో పనిచేసేటటువంటి వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఏప్రిల్ నుంచి మే నెల వరకు సమయం అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి రాబోయేటటువంటి మా అంటే ఉగాది తరువాత క్రోధినామ సంవత్సరంలో సూర్య ప్రభావం ఉంటుంది. ఇక రాహు ప్రభావం చేసి చూసుకున్నట్లయితే కనుక పన్నెండవ స్థానంలో తన యొక్క సంచారాన్ని చేస్తున్న రాహువు విదేశీ సంబంధిత వ్యవహారాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. రాహు ప్రభావం శుభప్రదంగానే ఉంటుంది. మీ ఇంట్లో సంతోషకరంగా కూడా ఉంటుంది. మీరు కొన్ని విలాసవంతమైన సౌకర్యాలని పొందుతారు. విదేశీ వ్యాపారాలు చేయాలి అనుకునేవారు మంచి ఫలితాలను పొందడం అనేది మనం చూడొచ్చు. కేతు ప్రభావం చూసుకున్నట్లయితే కనుక ఆరో స్థానం నుంచి తన యొక్క సంచారాన్ని కేతువు చేస్తాం. కేతు ప్రభావంతో శత్రువులపై విజయం సాధించే అవకాశాలున్నాయి. ఏదైనా కోర్టు సంబంధిత కేసులు పెండింగ్ లో ఉంటే పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఉద్యోగులకు సానుకూల మార్పులు వస్తాయి. శత్రువులు ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని ఓడించలేరని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితం సానుకూల ఫలితాలతో ఉంటుంది. మీకు తల్లిదండ్రుల నుంచి మద్దతు లభించడంతో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. పూర్వీకుల నుంచి కూడా ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరంగా వనరులు, ఆదాయ వనరులు అనేవి పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారులకు లాభాలు రావచ్చు. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఏప్రిల్ నుంచి జూన్ మధ్య, అక్టోబర్ నవంబర్ నెలల్లో ఖర్చులు భారీగా పెరుగుతాయి, జాగ్రత్త. ఆరోగ్య పరంగా ప్రతికూల ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. రాహు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల మీ కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చికిత్స సంబంధిత విషయాల్లో అజాగ్రత్తగా ఉండొద్దని చెప్పబడుతోంది. మరి చూసారు కదా మేషరాశి వారికి రాబోయే క్రోధనామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.